సోమేష్ లా ఉన్నాడే. రే సోము, ఎక్కడ చేస్తున్నారా?
పార్ట్ టైం చేద్దామని వచ్చాను బావ rapido కి.
ఎంత Earnings వచ్చారా?
అంత పెద్దగా ఎక్కువ Earnings కాలేదు బావ, కమిషన్ ఎక్కువ కట్ అయిపోతుంది.
ఎంత కమిషన్ కట్ అయిందిరా?
ఫిఫ్టీన్ కిలోమీటర్ రైడ్ వచ్చింది బావ నాకు. టోటల్గా ట్రిప్ ఎండ్ అయ్యేటప్పటికి నాకు వన్ ఫార్టీ సెవెన్ వచ్చింది. దాంట్లో కమిషనే నాకు ట్వంటీ సెవెన్ రూపీస్ కట్ అయ్యింది. నాకు వచ్చే మనీ ఏమొచ్చి వన్ ట్వంటీ రూపీస్. ఈ ట్రాఫిక్లో చేసేటప్పుడు నాకు పార్ట్ టైంలో ఇంకేం మిగులుతుంది బావా?
రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అదేంట్రా rapido వాళ్ళు పెర్ కిలోమీటర్కి పది రూపాయల ప్లాన్ అయితే తీసుకొచ్చారు కదా, ఆ ప్లాన్ యాక్టివ్ చేసుకోలేదు నువ్వు?
అవునా బావా, నాకు తెలియదు బావా.
అరే నీలా పార్ట్ టైం చేసేవాళ్ళు ఈ rapido లో పెర్ కిలోమీటర్కి టెన్ రూపీస్ ప్లాన్ తీసుకొచ్చారు. ఆ ప్లాన్ ఉందో లేదో ముందు చూద్దాం. ఎందుకంటే కిలోమీటర్కి పది రూపాయలు ఇచ్చారనుకో, ఇరవై కిలోమీటర్లు రెండు వందల రూపాయలు వస్తాయి, అవునా కదా? ఈ ప్లాన్ ఒక్క రూపాయి కూడా మనం ఈ పే చేయని వస్తుంది, ఫ్రీ ఆఫ్ కాస్ట్ వచ్చేస్తుంది. ముందు rapido యాప్ ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ త్రీ లైన్స్ దీనిపైన ట్యాప్ చేద్దాం. నెక్స్ట్ ఇక్కడ ఇన్సెంటివ్స్ అండ్ మోర్ అని కనిపిస్తుంది, దానిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ మనకి చూజ్ your plans అని కనిపిస్తుంది, దీనిపైన ట్యాప్ చేయు. ఇక్కడ చూడండి మన ప్లాన్స్ అయితే చూపిస్తుంది. ఫుల్ టైం చేసే వాళ్ళకి కాదు, పార్ట్ టైం చేసుకునే వాళ్ళకి మాత్రం. ఎందుకంటే ఈ పార్ట్ టైం చేసుకునే వాళ్ళు ఇన్సెంటివ్స్ మీద ఫోకస్ చేయరు కదా. పర్ కిలోమీటర్కి పది రూపాయలు, ఇది బెస్ట్. ఇక్కడ టెన్ రూపీస్ పర్ కిలోమీటర్ ఉందా, దీనిపైన ట్యాప్ చేస్తే ప్లాన్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. ఈ ప్లాన్కి ఇప్పుడైతే ఒక్క రూపాయి కూడా మనం పే చేయని అవసరం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్లాన్ తీసుకోవచ్చు. సో ఇప్పుడు నీకైతే ప్లాన్ ఎలిజిబిలిటీ ఉంది, ప్లాన్ అనేది యాక్టివేట్ చేస్తున్నా.
ఓకే,
సో Earnings అయితే స్టార్ట్ చేయి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారు.
వీడి స్పీడ్ చూస్తుంటే మరో సుభాష్ చంద్రబోస్ అయ్యట్టున్నాడు.
ఏట్రా సోము, ముఖమంతా వెలిగిపోతుంది.
తక్కువ టైంలో ఫోర్ హండ్రెడ్ ఎర్నింగ్ చేశాను బావా.
చూసావా సోము, సరైన సమాచారం తెలిస్తే కష్టం వృధా కాదు.
అవును బావా నిజమే, నేను ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాను, వన్ ఫిఫ్టీ ఫైవ్ వచ్చింది నాకు. అయినా కానీ కమిషన్ కట్ చేసుకున్నా బావ ట్వంటీ రూపీస్.
అవును సోము, కమిషన్ కట్ అవుతుంది, కానీ ఇంతకు ముందు కట్ చేసినంత ఎక్కువ కమిషన్ కట్ అవ్వదు, తక్కువ కమిషన్ కట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే కిలోమీటర్ పది రూపాయలు అయితే మనకి ఇస్తారు కదా.
ఈ ట్వంటీ రూపీస్ కూడా కమిషన్ కట్ చేయగానే ట్రిక్ చెప్పు బావా.
నీ కక్కుతుల నా కమండలో.
ఎందుకు లేదు, ఉందిగా rapido యాప్ ఓపెన్ చేయి.